గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక, రైతన్నకు దన్నుగా రాష్ట్ర బడ్జెట్, వ్యవసాయం, ఇరిగేషన్, విద్య, ఆరోగ్యానికి ప్రయారిటీ. కేంద్ర బడ్జెట్ పైన రాష్ట్రం ఆశలు, ఇప్పటికే పలు ప్రతిపాదనలు. ఈ నెల ఇరవై ఐదున అసెంబ్లీలో రాష్ట్ర ఫుల్ బడ్జెట్, అదే రోజు ఉదయం కేబినెట్ భేటీ, బడ్జెట్కు ఆమోదం. ఇక్కడ రైతుకు దన్నుగా రాష్ట్ర బడ్జెట్, ముఖ్యంగా వ్యవసాయం, ఇరిగా ఇరిగేషన్, విద్య, ఆరోగ్యానికి ప్రయారిటీ. ఇక్కడ రైతన్నకు దన్నుగా రాష్ట్ర బడ్జెట్ ఉండబోతుందంటే ఇక్కడ ఇక్కడ వ్యవసాయం వ్యవసాయం నీటిపారుదల, ఇక్కడ వ్యవసాయం ఇరిగేషన్ వ్యవసాయం ఇరిగేషన్ విద్య, ఆరోగ్యానికే ఇక్కడ ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది, బడ్జెట్ కేటాయింపు ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది. ఇక్కడ కేంద్ర బడ్జెట్ పైన ముఖ్యంగా ఆధారపడి ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇప్పటికే పలు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది కేంద్ర మంత్రులను కలిసి అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. బడ్జెట్ సమా బడ్జెట్ కోసం బడ్జెట్కు సంబంధించి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా వ్యవసాయం వ్యవసాయం విద్య, ఆరోగ్యం, అదేవిధంగా ఇక్కడ ఇరిగేషన్కి సంబంధించి కూడా ఇక్కడ ఎక్కువ బడ్జెట్ కేటాయింపు ఉంటుంది అన్నట్టుగా తెలుసుకోవచ్చు. లక్షన్నర కోట్లతో మూసి అభివృద్ధి, త్వరలోనే రివర్ రివర్ ఫ్రంట్ పనులు సీఎం రేవంత్ రెడ్డి. లండన్లోని థేమ్స్ నది తరహాలో సుందరీకరణ, ప్రపంచ పర్యాటకులు వచ్చేలా డెవలప్ చేస్తామని వెల్లడి. హైదరాబాద్లో గోపన్పల్లి ఫ్లైఓవర్ ప్రారంభం. శనివారం గోపన్పల్లి ఫ్లైఓవర్ను ప్రారంభిస్తున్న సీఎం రేవంత్, మంత్రి కోమటిరెడ్డి తదితరులు. లక్షా యాభై వేల కోట్లతో మూసీని అభివృద్ధి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. త్వరలోనే మూసీ రివర్ ఫ్రంట్ పనులు ప్రారంభిస్తామని చెప్పారు. గ్రేటర్ హైదరాబాద్ శేర్లింగంపల్లి పరిధిలోని గోపన్పల్లిలో ఇరవై ఎనిమిది పాయింట్ యాభై కోట్లతో నిర్మించిన ఫ్లైఓవర్ను శనివారం సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ను విశ్వనగరంగా విశ్వనగరంగా చేస్తామని అన్నారు. ప్రస్తుతం మూసీ అంటే ముక్కు మూసు మూసుకునే పరిస్థితి ఉంది. దాన్ని లండన్లోని థేమ్స్ నదిలాగా సుందరీకరిస్తాం. రాబోయే ఐదేళ్లలో ప్రపంచ పర్యాటకులు సందర్శించేలా మూసీ అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేశాం. మూసీ అభివృద్ధి చూడగానే ప్రజాప్రభుత్వం గుర్తొచ్చేలా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఇక్కడ లక్షన్నర కోట్లతో మూసీ అభివృద్ధి అని ఇక్కడ గోపనపల్లి ఫ్లైఓవర్ను ప్రారంభించిన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఇక్కడ మూసీ నది ఇక్కడ విశ్వ హైదరాబాద్ను ప్రపంచ స్థాయికి లో సుంద విశ్వనగరంగా తయారు చేస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇక్కడ ప్రపంచ పర్యాటకులు వచ్చేలాగా ఇక్కడ హైదరాబాదు అభివృద్ధి చెందుతుంది. ఆ రేంజ్కు ఆ స్థాయిలో అభివృద్ధి చేస్తామన్నట్టుగా ఇక్కడ హైదరాబాద్ మూసీ అభివృద్ధిని చూసి ప్ర ప్రభుత్వ చర్యలు గుర్తొచ్చేలా ఉంటుంది. ఆ విధంగా అభివృద్ధి చేస్తాం మూసీ నదిని అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ప్రస్తుతం ఉన్నది మూసీ నది చూస్తే ముక్కు మీద ముక్కు మీద వేలేసుకునేలా ఉంది. ఆ స్థాయి నుంచి ఇక్కడ ప్రపంచ పర్యాటకుల కేంద్రంగా తీర్చిదిద్దుతాం మూసీ నదిని, అదేవిధంగా హైదరాబాద్ను ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు ఇక్కడ ఈ సందర్భంగా.
సివిల్స్ మెయిన్స్కు ఎంపికైతే లక్ష సాయం, సింగరేణి సహకారంతో అందజేస్తాం సీఎం రేవంత్ రెడ్డి. నిరుద్యోగ సమస్య పరిష్కారమే మా ఫస్ట్ ప్రయారిటీ. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్. ఏటా మార్చి ముప్పై ఒకటిలోగా అన్ని శాఖల్లోని ఖాళీలను తెప్పిస్తాం. జూన్ రెండు నాటికి నోటిఫికేషన్లు ఇచ్చి డిసెంబర్ తొమ్మిదిలోపు జాబ్స్ భర్తీ చేస్తామని వెల్లడి. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం స్కీమ్ ప్రారంభం. ఇక్కడ సివిల్స్లో మెయిన్స్కు ఎంపికైతే లక్ష సాయం, ఇక్కడ సింగరేణి సహకారంతో అందజేస్తాం సీఎం. ఈ విధంగా నిరుద్యోగ సమస్య పరిష్కారమే మా ఫస్ట్ ప్రయారిటీ అని ఈ విధంగా మాట్లాడుతున్నారు. సింగ్ సివిల్స్ సివిల్స్లో మెయిన్స్కు ఎంపికైతే లక్ష రూపాయలు సాయం చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. నిరుద్యోగులను నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అవకాశాలు కల్పించడమే మా మొదటి ప్రయారిటీ, మా ప్రభుత్వ లక్ష్యం అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తున్నారు. దానికి సంబంధించి ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము, ప్రతి ఏటా ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు విడుదల చేస్తాము, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము వచ్చే బడ్జెట్లో అన్నట్టుగా తెలియజేస్తున్నారు. ఇక్కడ జాబ్ క్యాలెండర్లో భాగంగా ముందుగా మార్చిలో ఉద్యోగ శాఖ వివిధ శాఖల్లోని ఖాళీలను సమాచారం సేకరించి జూన్ రెండు జూన్లోగా ఇక్కడ నోటిఫికేషన్ విడుదల చేసి డిసెంబర్ ప్రతి ఏటా డిసెంబర్లోగా ఉద్యోగ నియామకాలు చేపడతామన్నట్టుగా ఇక్కడ దానికి సంబంధించి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇక్కడ సంబంధించి ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రభాకర్ రావుపై రెడ్ కార్నర్ నోటీసు, అమెరికా నుంచి రప్పించేందుకు సిఐడి ప్రయత్నం, ఇంటర్పోల్కు రిక్వెస్ట్ పంపాలని సిబిఐకి లేఖ. మరో నిందితుడు శ్రవణ్ శ్రవణ్ రావు కూడా విదేశాల్లోనే, ఇద్దరిని ఇరవై ఆరున హాజరుపరచాలని కోర్టు ఆదేశం. రెడ్ కార్నర్ నోటీసులతో ఇండియాకు డి డిపోర్టు కానున్న నిందితులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును, మరో నిందితుడు ఐన్యూస్ ఎండి శ్రావణ్ రావును విదేశాల నుంచి ఇండియాకు రప్పించేందుకు సిఐడి ప్రయత్నిస్తుంది. సిబిఐ ద్వారా వారిపై ఇంటర్పోల్ నుంచి రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేస్తే విదేశాల నుంచి డి డిపోర్ట్ చేసే అవకాశాలున్నాయి. అందుకే రెడ్ కార్నర్ నోటీసుల జారీకి ప్రపోజల్ పంపుతూ సిబిఐకి సిఐడి అధికారులు లేఖ రాశారు. ఇంతకుముందు ఛార్జిషీట్ను కోర్టు ముందు కోర్టు ముందు ఆమోది ఆమోదించక ముందు వీరిద్దరిపై బ్లూ కార్నర్ నోటీసులకు సిఐడి ప్రయత్నించింది. అయితే ఛార్జ్ ఛార్జిషీట్ను కోర్టు విచారణకు స్వీకరించడంతో దర్యాప్తు అధికారులు రోడ్ రెడ్ కార్డ్ దర్యాప్తు అధికారులు రెడ్ కార్నర్ నోటీసులకు రంగం సిద్ధం చేశారు. ఈ ఇద్దరు ఈ ఇద్దరు నిందితులను ఈ నెల ఇరవై ఆరున తమ ముందు ప్రవేశపెట్టాలని కోర్టు శుక్రవారం ఆదేశించింది. ఈ నేపథ్యంలో సిఐడి ఆదేశించిన ఆధారాలతో ఈ ఈ నేపథ్యంలో సిఐడి అందించిన ఆధారాలతో సిబిఐ ఇంటర్పోల్ వింగు రిక్వెస్ట్ చేస్తే ఇద్దరు నిందితుల నిందితులపై రెడ్ కార్నర్ నోటీసులు జారీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ప్రభాకర్ రావుపై red corner notice, phone tapping case America నుంచి రప్పించేందుకు సిఐడి ప్రయత్నం. ఈ విధంగా ఇక్కడ ఇంటర్పోల్కు రిక్వెస్ట్ పంపాలని సిబిఐకి లేఖ, మరో నిందితుడు శ్రవణ్ కుమార్ కూడా విదేశాల్లోనే, ఇద్దరిని ఈ ఇరవై ఆరున హాజరుపరచాలని కోర్టు ఆదేశం. రెడ్ కార్నర్ నోటీసులతో ఇండియాకు డిపార్ట్ డిపోర్ట్ కానున్న నిందితులు ఈ నెల ఇరవై ఆరున కోర్టు ముందు హాజరుపరచాలని హైకోర్టు గట్టిగా మందలించింది సిఐడిని. ఇది దానికి సంబంధించి సిఐడి శాఖ చర్యలు తీసుకుంటుంది. ప్రభాకర్ రావుకు సంబంధించి ఐన్యూస్ ఎండి కూడా శ్రవణ్ కుమార్ కూడా ఆయన ఒక నిందితుడు ఫోన్ ట్యాపింగ్లో అని తెలుసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళిద్దరిని కోర్టు ముందు ప్రవేశపెట్టాలన్నట్టుగా ఇక్కడ ఎట్టకేలకు ఇక్కడ ఆయన వాళ్ళిద్దరిని రప్పించే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక్కడ దీనికి సంబంధించి ఎంక్వైరీ నుంచి కేసీఆర్ తప్పించుకోలేరు. సుప్రీంను ఆశ్రయించక ముందే డెబ్బై ఎనిమిది పేజీల నివేదిక రెడీ చేసిన జస్టిస్ నరసింహారెడ్డి. కేసీఆర్ ఒక్కరే నా లేఖలకు నేరుగా సమాధానం ఇవ్వలే, అభ్యంతరకర పదాలతో తిరిగి పన్నెండు పేజీ లే పేజీల లేఖ పంపిండు. బిడ్డ జైల్లో పండక కేసీఆర్కు ఇంకెక్కడి పరువు అని కామెంట్. బిడ్డ జైల్లో పడ్డాక కేసీఆర్కు ఇంకెక్కడి పరువు అని కామెంటు. ఈ విధంగా ఇక్కడ జస్టిస్ నరసింహారెడ్డి తీవ్రంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిండు ఇక్కడ సీఎం రే మాజీ సీఎం కేసీఆర్ పైన. ఇక్కడ ఇక్కడ కేసీఆర్ ఎంక్వైరీ నుంచి కేసీఆర్ తప్పించుకోలేరు, నేను నా విచారణలో కేసీఆర్ ఒక్కరే సమాధానం చెప్పలేదు, ఇక్కడ సుప్రీంను ఆశ్రయించక ముందే డెబ్బై ఎనిమిది పేజీల నివేదిక రెడీ చేసిన అని ఇక్కడ జస్టిస్ నరసింహారెడ్డి మాట్లాడుతున్నారు. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టుపై ఇక్కడ కమిషన్ ఏర్పాటు చేసిన అంతకుముందుకు చైర్మన్గా కొనసాగిండు. ఇప్పుడు ఆయనకి కమి చైర్ చైర్మన్ పదవి నుంచి తప్పించిన సందర్భంగా ఇక్కడ ఆయన కేసీఆర్ గురించి మాట్లాడాలని తెలుసుకోవచ్చు. ఇక్కడ బిడ్డ జైల్లో పడ్డాక ఇంకెక్కడి పరువు అని కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడినట్టుగా తెలుసుకోవచ్చు. ఈయన అభ్యంతరకర పదాలతో తిరిగి పన్నెండు లే పేజీల అభ్యంతరకర పదాలతో పన్నెండు పేజీల లేఖ పంపిండి కేసీఆర్. కేసీఆర్ ఒక్కరే నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు అన్నట్టుగా ఇక్కడ జస్టిస్ నరసింహారెడ్డి మాట్లాడుతున్నారు కేసీఆర్ను ఉద్దేశించి. శ్రీశైలం వైపు కృష్ణమ్మ. జూరాల ప్రాజెక్టు పన్నెండు గేట్లు ఎత్తడంతో శ్రీశైలం వైపు పరుగులు పెడుతున్న కృష్ణమ్మ. భారీ వర్షాలతో కృష్ణానదికి వరద పోటెత్తు పోటెత్తుతున్నది. ఆల్మట్టి, నారాయణపూర్ గేట్లు ఓపెన్ చేయడంతో జూరాల ప్రాజెక్టుకు లక్ష క్యూసెక్ల వరద వస్తున్నది. ప్రాజెక్టు కెపాసిటీ తొమ్మిది వేల తొమ్మిది పాయింట్ ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు కాగా ప్రస్తుతం ఏడు పాయింట్ ఆరు వందల నలభై ఐదు టీఎంసీలు ఉంచి పదిహేడు గేట్ల ద్వారా అరవై ఆరు వేల ఎనిమిది వందల పై పది క్యూసెక్కులు విద్యుత్ ఉత్పత్తి ద్వారా ముప్పై మూడు వేల ఎనభై నాలుగు క్యూసెక్కులు మిగిలిన నీటిని వివిధ లిఫ్ట్ స్కీమ్లకు రిలీజ్ చేస్తున్నారు. మరోవైపు శ్రీశైలం నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది ఎనిమిది వందల పదమూడు పాయింట్ పాయింట్ సున్నా సున్నా అడుగులకు చేరింది. పూర్తిస్థాయి నీటి నిల్వ రెండు వందల పద్నాలుగు పాయింట్ ఎనభై ఎనిమిది సున్నా ఏడు సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం ముప్పై ఆరు point zero eight seven zero టీఎంసీల నీరు నిల్వ ఉన్నట్లు ఆఫీసర్లు ప్రకటించారు. ఏదో ముసురు ముసురుకుంది రాష్ట్ర వ్యాప్తంగా రికాం లేని వాన, పొంగి పొర్లుతున్న వాగులు వంకలు. జూరాల పదిహేడు గేట్లు ఓపెన్, శ్రీశైలం ప్రాజెక్టుకు వరద పోటెత్తుతున్న ప్రాణహిత ఇంద్రావతి, వర పరవళ్లు తొక్కుతున్న గోదావరి. భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి జిల్లాలో హై అలర్ట్. రంగంలోకి రెస్క్యూ టీంలు. హైదరాబాద్లో రెండు రోజులుగా ముసురు. సంగారెడ్డి జిల్లా చిన్నాపూర్లో వరి నాట్లు వేస్తున్న మహిళలు రెండు రోజులు ఎల్లో అలర్ట్. మోస్తరు నుంచి భారీ వర్షాలకు ఛాన్స్, వాతావరణ శాఖ ప్రకటన. రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా వానలు వద్ద పడుతున్నాయి. ఎగువ నుంచి వస్తున్న వరదతో అటు కృష్ణా ఇటు గోదావరి నదులు కలకలలాడుతున్నాయి. జూరాల పదిహేడు గేట్లను తెరిచి వరద నీటిని శ్రీశైలం వైపు వదులుతున్నారు. ప్రాణహిత, ఇంద్రావతి నదులు పోటెత్తడంతో కాళేశ్వరం దిగువన గోదావరి ఉరకలెత్తుతున్నది. వరద ఉధృతి పెరుగుతుండడంతో భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాల ఆఫీసర్లు హై అలర్ట్ ప్రకటించారు. ముంపు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు తగిన ఏర్పాట్లు చేశారు. తాజా వర్షాలతో రాష్ట్ర వ్యాప్తంగా పత్తి సహా వివిధ పంటలు ఊపిరి పోసుకున్నాయి. సీజన్ మొదలయ్యాక పెద్దవాన ఇదే కావడంతో రైతులు పొలం పనుల్లో బిజీ అయ్యారు. పలు జిల్లాల్లో గురువారం నుంచి హైదరాబాద్లో శుక్రవారం సాయంత్రం నుంచి ముసురు పుట్టి ముసురు పట్టింది. ప్రమాదకరంగా పొచ్చర జలపాతం. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలోని పొచ్చర జలపాతం ప్రమాదకరంగా దూసుకుపోతుండడంతో సందర్శకు సందర్శకులకు మూడు రోజుల మూడు రోజుల పాటు అనుమతి రద్దు చేశారు. కుంటాల కుంటాల జలపాతం నుండి పరవళ్లు తొక్కుతున్నది. మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తుండడంతో మంచిర్యాల జిల్లాలో ప్రాణహిత నది ఉప్పొంగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ అధిక వర్షపాతం బా అతి భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాల వరకు నమోదవుతున్నాయి. రోజంతా ముసురు గ్యాప్ లేకుండా వర్షాలు పడుతుండడంతో పైన పైన నుంచి వరద రావడంతో ఇక్కడ కృష్ణమ్మ కృష్ణానది అదేవిధంగా గోదావరి నదులన్నీ ఇక్కడ నిండడంతో ప్రాజెక్టు గేట్లన్నీ ఎత్తడంతో కిందికి సంబంధించిన వాగులో కూడా చెరువులు కుంటలన్నీ నిండిపోతున్నాయి అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ అధిక వర్షపాతం కారణంగా ఇక్కడ ప్రాజెక్టులన్నీ నిండిపోవడంతో ఇక్కడ ముంపుకు సంబంధించిన గ్రామాలన్నీ గ్రామాల ప్రజల్ని ఎగువకు ఇతర ప్రాంతాలకు తరలించ తరలించినట్టుగా తెలుసుకోవచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ వర్షపాతం అత్యధికంగా నమోదైనట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే ఇప్పటివరకు రైతులు వర్షం కోసం ఎదురు చూసారో వాళ్ళంతా పొలం పనుల్లో బిజీ అయినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ వాళ్లకు ఆశాజనకంగా వర్షపాతం కారణంగా ఇక్కడ వర్షాల కారణంగా వాళ్ళు ఆశాజనకంగా ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు రైతులంతా అని ఈ సందర్భంగా. అర్హులందరికీ రుణమాఫీ చేస్తాం, ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగనివ్వం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఏవైనా సమస్యలుంటే ఆఫీసర్లను కలవాలని సూచన. రైతులను ప్రతిపక్షాలు పక్కదోవ పట్టిస్తున్నాయని ఫైర్. అర్హులందరికీ రుణమా రుణమాఫీ చేస్తాం, ఎవరికైతే అర్హు రుణమా రుణమాఫీ రాలేదో వాళ్ళందరూ అర్హులందరూ కలిసి రుణమాఫీ పొందకపోతే ఒకవేళ వాళ్ళు ఏఈఓను సంప్రదించాలన్నట్టుగా ఇక్కడ దానికి సంబంధించిన అధికారులను కలవ ఆఫీసర్లను కలవాలని ఏవైనా సమస్యలు ఉంటే సూచిస్తున్నట్టుగా ఇక్కడ మంత్రి పొంగులేటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతున్నారు. బోనమెత్తిన U S consulate general American consulate general Jennifer Larson Larson బోనమెత్తారు. ఆషాఢ మాస బోనాల ఉత్సవంగా ఉత్సవాల సందర్భంగా శనివారం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయానికి తలపై బోనం పెట్టుకొని వచ్చి అమ్మవారికి సమర్పించారు. ఈ విధంగా బోనమెత్తిన యుఎస్ అమెరికా కాన్సులేట్ జనరల్ అంట ఇక్కడ ఆమె సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం తలపై బోనం పెట్టుకొని అమ్మవారికి సమర్పించినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఐదు మన తెలంగాణ బోనాల సందర్భంగా అని.
టెర్రరిస్టుల వేటకు ఐదు వందల మంది స్పెషల్ కమాండోలు. జమ్మూ కాశ్మీర్లో టెర్రరిస్టుల ఏరివేతకు ఇండియన్ ఆర్మీ ఐదు వందల మంది పారామిలిటరీ స్పెషల్ కమాండోలను రంగంలోకి దింపింది. పాక్ నుంచి యాభై ఐదు మంది టెర్రరిస్టులు జమ్మూలోకి చొరబడ్డారని సమాచారం అందడంతో ఆర్మీ అలర్ట్ అయింది. ఇక్కడ పాక్ నుంచి జమ్మూ కాశ్మీర్లోకి ఇక్కడ ఐదు వందల మంది పారామిలిటరీ స్పెషల్ యాభై యాభై ఐదు మంది టెర్రరిస్టులు జమ్మూలోకి ప్రవేశించారు. పా పాకిస్తాన్ దేశం నుంచి మన దేశమైన ఇక్కడ జమ్మూ కాశ్మీర్లోకి యాభై ఐదు మంది టెర్రరిస్టులు అక్రమంగా వచ్చిరంట. ఇక్కడ వాళ్ళని ఏరి ఏరి పారేయడానికి ఇక్కడ ఐదు వందల ఐదు వందల మంది కమాండోలను దింపింది మన దేశం, రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వం అని తెలుసుకోవచ్చు. టెర్రరిస్టుల వే ఏరివేతకు ఇండియన్ ఆర్మీ ఐదు వందల మంది పారామిలిటరీ స్పెషల్ కమాండోలు రంగంలోకి దిగిరని తెలుసుకోవచ్చు. దింపి ఆర్మీ అలర్ట్ అయిందంటే ఈ సందర్భం. యూపీఎస్సీ చైర్మన్ రాజీనామా. ఐదేళ్ల పదవీ కాలం ఉండగానే యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోని తన పదవికి రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాలతో రిజైన్ చేశానని చెబుతున్నప్పటికీ ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ వ్యవహారంలో యూపీఎస్సీపై విమర్శలు రావడం రాజీనామాకు కారణమని తెలుస్తుంది. ఇక్కడ trainee trainee I A S Puja Khedkar వ్యవహారంలో యూపీఎస్సీపై విమర్శలు రావడంతో రాజీనామాకు కారణం ఇక్కడ మనోజ్ ఇది కా వ్యక్తిగత కారణాల వల్ల రిజైన్ చేశానని ఐదు సంవత్సరాల పదవీ కాలం ఉండగానే యూపీఎస్సీ చైర్మన్గా ఈయన రాజీనామా చేస్తున్నారు. దానికి సంబంధించి ఇక్కడ అందులో ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ వ్యవహారంలో ఇక్కడ జరిగిన విమర్శలు రావడంతో ఈయన రాజీనామా చేసినట్టుగా తెలుసుకోవచ్చు. అయితే ట్రైనీ ఆమె ట్రైనీ ఐఏఎస్ అది పూజా ఖేద్కర్ వ్యవహారంలో ఈయన ఏదో తప్పు జరిగి ఉంటుంది కారణంగా దానికి సంబంధించి ముందే రాజీనామా చేసినట్టుగా తెలుసుకోవచ్చు. ఈ సందర్భం హై స్కూళ్ళ ట్రైనింగ్లో హై స్కూళ్ళ టైమింగ్స్లో మార్పు. రాష్ట్రంలో హై స్కూళ్ళ టైమింగ్స్ను ప్రభుత్వం మార్చింది. హై స్కూల్ వేళలు గతంలో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉండగా ఇప్పుడు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు మార్చారు. ఈ విధంగా హై స్కూళ్ళ టైమింగ్స్లో మార్పు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇంత ముందుకు తొమ్మిది గంట తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటే ఇప్పుడు దాన్ని తొమ్మిది గంటల తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు కుదించినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా మార్పు చే మార్పు చేసినట్టుగా ఇక్కడ ప్రభుత్వ పాఠశాల సమయం అని తెలుసుకోవచ్చు. మైక్రోసాఫ్ట్ బ్లూ స్క్రీన్ ఎర్రర్ ఇంకా సెట్ కాలే. అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా తదితర దేశాల్లో తొలగని ఇబ్బందులు. ఎయిర్లైన్స్, హాస్పిటల్స్, కంపెనీల సేవలకు ఇంకా అంతరాయం. ఇండియాపై ప్రభావం తక్కువే, అన్ని ఎయిర్పోర్టులు నార్మల్. ఇక్కడ మైక్రోసాఫ్ట్ బ్లూ స్క్రీన్ ఎర్రర్ ఇంకా సెట్ కాలేదంట. ఇక్కడ సాంకేతిక సమస్యలు ఇంకా కొలిక్కి రాలేదు, అవి అదే స్థాయిలో ఉన్నాయి. దానికి సంబంధించి ఇక్కడ ఆల్టర్నేట్ ప్రక్రియ చేప తీసుకునే కారణంగా కొంచెం ఇక్కడ తొలగని ఇబ్బందులు, తదితర దేశాల్లో తొలగని ఇబ్బందులు. ఇక్కడ ఇండియాపై ప్రభావం తక్కువే, అన్ని ఎయిర్పోర్టులు నార్మల్గా ఉన్నాయి. కాకపోతే కొంచెం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు తీసుకొని నడిపిస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. కాకపోతే సాంకేతిక సమస్యలు అలాగే ఉన్నాయి. ఇక్కడ తొలగని ఇబ్బందులు అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఎయిర్లైన్స్, హాస్పిటల్స్, కంపెనీల సేవలకు ఇంత ఇంకా అంతరాయము ఉంది. ఇక్కడ సమస్య సెట్ కాలేదు అన్నట్టుగా తెలుసుకోవచ్చు.
Homeocare International world class homeopathy, డయాబెటీస్కి no side effects, genetic homeopathy ట్రీట్మెంట్తో రెండు ఇరవై వేల మందికి పైగా ఆ, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండానే డయాబెటీస్కు చికిత్స. ఇది Homeocare International advertisement. Okay friends, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.